Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈ రోజు నుంచి మనం తోకచుక్క అనే ఓ కొత్త కథల సిరీస్ని స్టార్ట్ చేద్దాం. ఈ సిరీస్ ఈ రోజు నుంచి ఎగ్జాక్ట్గా ఎయిటీన్ డేస్ ఉంటుంది అన్నమాట. అంటే వరుసగా పద్దెనిమిది రోజులు ప్రతిరోజు సాయంత్రం ఏడింటికి దీనికి సంబంధించిన ఒక ఎపిసోడ్ వస్తుంది. ఎయిటీన్త్ డే నాడు ఈ సిరీస్ ఎండ్ అయిపోద్ది అనమాట. సో ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. పూర్వకాలమందు కుండలిని ద్వీప రాజ్యానికి చిత్రసేనుడు ప్రభువుగా ఉండేవాడు. మన కథ నడిచే నాటికి చిత్రసేనుడు రాజ్యానికి వచ్చి రెండేళ్లే అయింది. అయితేనే తన పరిపాలనలో ప్రజలు సమస్త సౌఖ్యాలు అనుభవించాలని, తన రాజ్యం రామరాజ్యం అనిపించుకోవాలని ఆయనకు కుతూహలం. ఈ అభిలాషతో చిత్రసేన మహారాజు ప్రజలపై విధించే పన్నులన్నీ సగానికి సగం తగ్గించేశాడు. రాజు ధర్మగుణానికి ప్రజలు ఎంతగానో సంతోషించారు. పన్నుల భారం తగ్గడంతో ప్రజలకు సుఖంగానే ఉంది. రాజ్యంలో ఎక్కడ చూసినా సేనుని గురించిన గాథలే, ఏ మూల విన్నా ప్రభువును కీర్తించే పాటలే. ఈ విధంగా చిత్రసేన మహారాజు ఖ్యాతి మోగిపోయింది. అంతా బానే ఉంది. రాజు పేరు దశ దిశలా మోగిపోవడం అనేది సంతోషింపదగిందే. కానీ అటు పేరు పెరుగుతున్న కొద్దీ ఇటు ఖజానాలో ద్రవ్యం తరుగుతూ వచ్చింది. అదే పనిగా ఖర్చు పెడుతూ ఉంటే ఎక్కడ మాత్రం ధనం ఆగుతుంది? ధనం లేకపోవడం చేత పరిపాలన తారుమారు అయ్యే పరిస్థితి నెలకొంది. మంత్రి బుద్ధి సూక్ష్మత కలవాడు. రాజు సంకల్పం గమనించే ఉన్నాడు. అందువల్ల రాగల ఫలితాలు కూడా ఆయనకు ముందే తెలుసు. అందువల్ల అవకాశం దొరికినప్పుడల్లా రాజుకు మంచి చెడ్డలు చెబుతూనే వచ్చాడు. కానీ చూడబోతే నా తరంలో నా ప్రజలకు శాశ్వతమైన మేలు చేసి తీరాలి అని దీక్ష పట్టిన చిత్రసేనుడికి మంత్రి మాటలు చెవికెక్కలేదు. ఎన్ని విధాలుగా చెప్పి చూసినా రాజు వినిపించకపోయేసరికి మంత్రి విసిగి వేసారిపోయాడు. ఖజానా ఖాళీ అయింది. పైసా కూడా నిలవలేదు. ఊరుకుంటే ముప్పు కలుగుతుందని తెలుసుకున్నాడు మంత్రి. ఏమైతే ఏమైంది అని చొరవతో ఒకనాడు ప్రభువును దర్శించాడు. మహారాజా, ఏలిక చేసిన శాసనం ప్రజలకు సౌఖ్యంగానే ఉంది. కానీ మన ధనాగారం ఒకవైపు వట్టిపోతుంది. ధనం లేకపోతే ఏ పని మాత్రం సాగుతుంది? మాట దక్కని మంత్ర పదవిని నేను ఎలా నిర్వహించేది? కనుక నాకీ బాధ్యత తప్పించవలసిందని నేను దేవరను కోరుతున్నాను అన్నాడు. అంత విషమించిందా పరిస్థితి అని ప్రశ్నించాడు రాజు. ఏమని మనవి చేసేది ప్రభు? అవతల ఉద్యోగులకు యువతల సైనికులకు నెల జీతాలివ్వాలి. ఇంకొక్క వారమే వ్యవధి ఉంది. ఖజానాలో ఉండే సొమ్ముతో నీళ్లు మోసే తోటమాలీల జీతాలు కూడా సరిపెట్టలేమని నాకు తోస్తోంది అని మనవి చేశాడు.
ఇందుకు రాజు, సరే, రేపు దర్బారు ఏర్పాటు చేయించు మంత్రి. మన రాజ్యమంత్రులే కాదు, రాజ్యంలో ఉన్న పెద్ద మనుషులు కూడా సభకి రావాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. మంత్రి వెళ్ళిపోయాడే కానీ రాజు మనసులో ఉన్న ఉద్దేశం ఏమిటో అర్థం కాలేదు. ధనాగారంలో డబ్బు లేకపోతే కొత్త పన్నులు విధించాలి, అంతేగాని ఇలా దర్బార్లు ఏర్పాటు చేసి అందరినీ రప్పించినంత మాత్రాన జరగబోయేదేముంది, ఇది ఒక అదనపు ఖర్చు తప్ప అనుకున్నాడు. కానీ ఏమైతే ఏముంది, రాజాజ్ఞ కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చి తీరాలి. రాజ్యంలో దండోరా వేయించారు. చాటింపు విన్న ప్రజలకు సంగతి సందర్భం తెలియదాయే. అందువల్ల నలుగురు నాలుగు విధాలుగా అనుకున్నారు. ఇంతకు రాజు దయామయుడని అందరికీ తెలుసు. దీన్ని బట్టి కొంతమంది అసలు పన్నులు మొత్తంగానే తీసేస్తాడయ్యా ధర్మప్రభువు అంటూ వదంతులు వ్యాప్తి చేయడం మొదలుపెట్టారు. మేకల్లాంటి ప్రజలు ఈ మాటలు నిజమేనని నమ్మారు. అనుకున్న ప్రకారమే మర్నాడు దర్బారు ఏర్పాటైంది. మంత్రి పుంగవులు, రాజ్యంలో పేరు మోసిన పెద్ద మనుషులు వచ్చేశారు. సభ కిటకిటలాడుతూ ఉంది. చిత్రసేన మహారాజులు గారు దర్బారుకు విచ్చేసి సింహాసనం అధిష్ఠించారు. రాజుగారి ఆజ్ఞని శిరసావహించి ముఖ్యమంత్రి సభవారికి ఇలా చెప్పాడు. మన ప్రభువుల వంశం దయాధర్మాలకు కీర్తిగాంచింది. ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకోవడం వారి వంశాచారమై ఉన్నది. అసలు మన రాజ్యంలో పూర్వం విధించబడి అమలులో ఉంటున్న పన్నులే నామమాత్రమైనవి. అటువంటిది ఇప్పుడు కరుణాసింధువులని బిరుదు వహించిన మన చిత్రసేన మహారాజులం గారి హయాంలో ఆ పన్నులు సగానికి సగం తగ్గిపోయిన సంగతి అందరికీ తెలిసిందే కదా. ఈ నామమాత్రపు పన్నులతో రాజ్యపాలన సాగేది ఎలా అనేది ఇప్పుడు ఒక సమస్య అయి కూర్చుంది అని చెబుతూ ఉండగా ఆ సభలో నుంచి ఒకడు లేచి, ప్రజల మీద పన్నులు వేయకపోతే పరిపాలన సాగనే సాగదా అని ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు అక్కడ దర్బారులో ఉన్న వారంతా విస్తుపోయారు. ముఖ్యమంత్రికి మతిపోయినంత పని అయింది. అయినా గుండె దిటవు చేసుకొని మంత్రి మళ్ళీ ఇలా ఉపన్యసించాడు. మీరే ఆలోచించండి, మన రాజ్యంలో జనాభా ఎంత? అంతమంది చల్లగా ఉండాలంటే ఎన్నెన్ని సౌకర్యాలు ఉండాలి? ఆరోగ్యం కాపాడుకునేందుకు మందు మాకులు వద్దా? పెరిగి పెద్ద కావాల్సిన బిడ్డలకు చదువు సంధ్యలు అక్కర్లేదా? ఇంతకీ పరదేశపు రాజులు ఏ క్షణాన్నైనా మన మీదకు దాడి చేయవచ్చు. ఈ భయం లేకుండా రాజ్యాన్ని రక్షించుకునేందుకు సైన్యం ముఖ్యం కదా. పన్నులు వేయకపోతే వీటన్నిటికీ ధనం ఎలా వస్తుంది? ఎక్కడి నుంచి ఏ విధంగా డబ్బు తెచ్చి ప్రజలకు సౌఖ్యాలు చేకూర్చగలం? కనుక పన్నులంటే ఏమిటో, వీటిని ఎందుకు విధించాలో తెలుసుకోవడం ప్రతి పౌరునికి విధి అని చెబుతూ ఉండగా ఇంతవరకు వింటూ కూర్చున్న చిత్రసేనుడు, మన మంత్రి చెప్పిన లెక్కలన్నీ చక్కగానే ఉన్నాయి. అయితే ఒక్కసారి తగ్గించిన పన్నులన్నీ తిరిగి విధించినట్టయితే మునుపటి పద్ధతిలో మనం పన్నులు వసూలు చేయగలమా అనేది ప్రశ్న అన్నాడు సంశయంతో. సభలో గుసగుసలు బయలుదేరాయి. దర్బారులో ఒకడు నిర్భయంగా లేచి, మహారాజా, తగ్గించిన పన్నులు తిరిగి పెంచడం అనేది చాలా ఆలోచించవలసిన సమస్య. ఇప్పటికీ ఇంకా దేశదేశాలా వ్యాపిస్తున్నటువంటి ప్రభువుల కీర్తి కాస్త హారతి కర్పూరంలా హరించిపోతుంది. మహీపతులు మాట తప్పడం అనేది సామాన్య విషయం కాదు. ఆలోచించండి ప్రభు, ఒక నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి అన్నాడు. ఈ మాటల్లో రాజుకు గొప్ప యథార్థం గోచరించింది. తను గద్దెనెక్కినప్పటి నుంచి అప్పటి వరకు ఆర్జించుకొస్తున్న యశస్సు ఒక్క క్షణంలో మాయమైపోతుందే. కనుక తగ్గించిన పన్నులు పెంచడానికి ఎంతమాత్రం వీల్లేదు. వేరు మార్గాలు వెతకవలసిందే అని నిశ్చయించుకున్నాడు రాజు. ఒకసారి చేసిన నిర్ణయాన్ని మేం మార్చబోం. తగ్గించిన పన్నులను పెంచేది లేదు, కొత్త పన్నులను విధించడం అనేది లేదు. మా నిర్ణయం తెలిసింది కదా. పైగా పరిస్థితులన్నీ వెల్లడించే ఉన్నాడు కదా మంత్రి. ఇప్పుడు చెప్పండి ఏదైనా ఉపాయం అన్నాడు రాజు. దర్బారంతా నిశ్శబ్దమైపోయింది. ఒకరి ముఖం ఒకరు చూసుకోవడమే కాదు, ఏం జవాబు చెప్పాలో ఒక్కళ్ళకి ఏమీ తోచింది కాదు. ఇంతలో సేనాధిపతి అయిన సమరసేనుడు లేచి, మహాప్రభు, ధనాగారం నింపడం అనేది పెద్ద సమస్య కానే కాదు. ఆ మార్గాంతరం నేను చెప్పగలను. కానీ అది చాలా గుప్తమైన విషయం. అందువల్ల రహస్యంగా మనవి చేసుకుంటాను అన్నాడు. సరే, రాత్రి పది గంటలప్పుడు ఏకాంతంగా ఉద్యానవనంలో మహారాజును సేనాధిపతి దర్శించాలని ఏర్పాటు జరిగింది. సేనాధిపతి నోటి నుంచి వెలువడ్డ మాటలు చెవిన పడగానే దర్బారులో ఉన్న ప్రతి ఒక్కరూ జిజ్ఞాసలో పడ్డారు. ఏమై ఉంటుంది ఆ దేవరహస్యం అని. సరే, రేపు ఈ పాటికి అంతా వెల్లడి అవుతుంది కదా అనే తృప్తితో వారు సరిపెట్టుకున్నారు. అన్నట్టుగానే సరిగ్గా రాత్రి పది గంటలకి సమరసేనుడు వెళ్ళి ఉద్యానవనంలో ఉన్న మహారాజును దర్శించాడు. ప్రభు, మన ధనాగారం నిండాలంటే ఇంత యోచన ఎందుకు? మన రాజ్యంలో ఒక్క పైసా కూడా అదనంగా వసూలయ్యే దారి లేదు. ధన సంపాదన ఎలా? ప్రజలను సుఖపెట్టి మన రాజ్యం రామరాజ్యం అనే ఖ్యాతి నిలబెట్టుకోవడం ఎలా? ఇది కదా సమస్య. ఇందుకు ఒక్కటే ఒక్క మార్గం కనబడుతోంది. పరరాజ్యాల మీద దాడి చేసి వాళ్ళ ధనాగారాలను కొల్లగొడితే సరి. ఇది రాజధర్మం కదా మహాప్రభు. ఇందుకోసమే కదా సైన్యాలు సేనాధిపతులను పోషించేది అని విన్నవించుకున్నాడు. సమరసేన, బానే ఉంది నువ్వు చెప్పిన ఉపాయం. అసలు మన రాజ్యమే ఒక ద్వీపమైందే. మనకు అన్ని వైపులా సముద్రాలే కదా. ఈ సముద్రాలన్నీ దాటుకొని పొరుగు రాజ్యాల మీద దాడి చేయాలంటే మనకు ఎంతటి నౌక బలం, ఎంతటి సైనిక బలం అవసరమవుతుంది? విషయం నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా అని ప్రశ్నించాడు ప్రభువు. ఈ రెండు విషయాలు నాకు వదిలేండి దేవరా అన్నాడు సేనాని.
సరే, ఈ బాధ్యత అంతా నీదే. సైన్యాన్ని సమకూర్చాలంటే నీ మాట ప్రభుత్వాజ్ఞగా పాటించాలి కదా. ప్రజలు అదిగో ఇందుకోసం ఈ రాజముద్రిక ఉపయోగించు అని తన వేలి ఉంగరం తీసిచ్చాడు రాజు. సెలవు తీసుకుని వెళ్ళాడు సేనాని. సైనికుల్లో ముఖ్యులను సమావేశపరిచాడు. జరిగిన సంగతి అంతా వివరిస్తూ సందేహించాడు. ఇది చూసి సైనికులు ప్రశ్నించారు. అందుకు సేనాధిపతి, మరేమీ లేదు, సముద్రాలు దాటిపోయి తక్కిన ద్వీపాల మీద మనం దాడి చేసేది కేవలం వాళ్ళ ధనాగారాలను కొల్లగొట్టుకురావడానికే కాని వాటిని ఆక్రమించుకుని పరిపాలించేందుకు కాదు కదా. ఈ మాత్రం పనికి ఇప్పుడున్న మన సైన్యాలు చాలవా అని. మరొక విషయం ఏంటంటే, మనం సైన్యాలను తరలించుకొని ఈ కుండలినీ ద్వీపాన్ని వదిలిపోగానే అదును చూసి ఒకవేళ ప్రజలు తిరుగుబాటు చేస్తారేమో, అప్పుడు రాజును రాజబంధువులను రక్షించేది ఎవరు అన్నాడు. వెంటనే సభ నుంచి ఒకడు లేచి, ఇది గడ్డు సమస్యే అన్నాడు. సైన్యం లేని రాజుకు భయం తప్పదు అన్నాడు మరొకడు. ఇంకొక సైనికుడు, వయసు మీరినవాడు, సేనాని, కుండలినీదేవి కరుణ వల్ల ఒక చక్కటి ఉపాయం దట్టింది అన్నాడు. కిరుక్కుమని అంతా అతని కేసి చూడగా ఆ సైనికుడు, చూడండి, దేశంలో విప్లవం లేవదీయాలంటే యువకులే కావాలి. కనుక ప్రతి యువకుణ్ణి ఏదో ఒక విధంగా ఆకర్షించి మనం సైన్యంలో చేర్చుకుందాం అని చెప్పాడు. అందరికీ ఉపాయం నచ్చింది. అప్పటికప్పుడే రాజ్యంలో పదిహేను నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు వాళ్ళంతా సైన్యంలో చేరవలసిందని ఆజ్ఞాపిస్తూ అందుకు అవసరమైన ఆజ్ఞాపత్రాలు రాజముద్రికతో సహా తయారు చేసి ఉంచారు. నాటి నుంచి సైనికులు పత్రాలు చేతపుచ్చుకుని పోయి ప్రతి గ్రామంలో ఉన్న వయసులో ఉన్న కుర్రవాణ్ణి సైన్యంలో చేర్చసాగారు. అయితే చేరడానికి కొంతమంది ఇష్టపడలేదు. కావాలంటే మీరు కోరుకున్నంత పన్నులు ఇచ్చుకుంటాం, కానీ బలవంతాన మమ్మల్ని సైన్యంలో చేర్చవద్దు, మమ్మల్ని తల్లిదండ్రుల నుంచి ఆడబిడ్డల నుంచి ఎడబాపులు కానీయవద్దు అంటూ ఏదేదో గోల చేయసాగారు. కానీ వినే నాదుడెవరు? ఇష్టపడి సైన్యంలో చేరిన వాళ్ళు మర్యాదగా వెంట వెళ్లారు. లేని వాళ్లను కాళ్ళు చేతులు కట్టేసి డోలీల్లో పడేసి మోసుకుపోయారు సైనికులు. ఈ స్థితిలో ప్రజలంతా రాజు వద్దకు పోయి మొరపెట్టుకున్నారు. ఇందుకు రాజు, నా ఘనకీర్తిని వేనోళ్ల చాటుతూ మీలో కొందరు నా పైన కథలు రాసి కావ్యాలు అల్లి ఉన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ పన్నులు పెంచినట్టయితే తిరిగి మీరు నాపైన తిట్టు కవిత్వాలు కట్టడానికి అవకాశం ఉంది. కనుక చేయగలిగిందేమీ లేదు. ఆడి తప్పడం మా వంశాచారం కాదు అని చెప్పాడు. సైన్య సమీకరణ పూర్తి అయింది. ఒక శుభముహూర్తాన కుండలిని సైన్యాలు ఓడలెక్కాయి. తీరా బయలుదేరవచ్చు అని మహారాజు అనుజ్ఞ ఇచ్చేసరికి ఆకాశం మీద దక్షిణ దిశన మహావేగంతో కదులుతూ ఉన్న ఒక తోక చుక్క కనబడింది. ఇది చూసి అందరూ భయంతో కంపించిపోయారు. అశుభం, అశుభం అన్న మాటలు ప్రతి ఒక్కరి నోటి నుంచి అప్రయత్నంగా వెలువడ్డాయి. విపరీతంగా ఉంది, మరొక సుముహూర్తం ఏర్పరుద్దాం, ఇప్పటికి ప్రయాణం నిలుపు చేయించండి అన్నాడు ఆస్థాన దైవజ్ఞుడు. ఈ సలహాకు సేనాధిపతి మండిపడ్డాడు. ఎవరైనా నవ్విపోతారు ఇలాంటి అర్థం లేని పిచ్చి నమ్మకాలు వింటే. మన సైనికులు చండప్రచండులు, వారిని ఏమి చేయగలదు ఈ తోకచుక్క అని వ్యతికరించాడు. చాలా దూరం చెప్పి చూశాడు దైవజ్ఞుడు, లాభం లేకపోయింది. చిత్రసేన మహారాజు కూడా సేనాని వైపే మొగ్గు చూపాడు. చేసేది లేక ఆస్థాన దైవజ్ఞుడు పక్కకు తప్పుకున్నాడు. సైనికులలో బయలుదేరిన కలవరాన్ని ఎవ్వరూ గుర్తించలేదు. చివరికి సేనాధిపతి ఆజ్ఞ ప్రకారం తెరచాపలు ఎత్తారు. దక్షిణ దిశన వెలసిన తోకచుక్క వైపు చూసుకుంటూ ఓడలన్నీ ఆ దిక్కుకే గబగబా సాగిపోయాయి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే సరిగ్గా రేపు ఇదే టైంకి వచ్చే నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.